హాయ్ ఫ్రెండ్స్, అది కలల నగరం దుబాయ్. ఆకాశాన్ని తాకేలా తలెత్తుకుని నిలబడిన బుర్జ్ ఖలీఫా, దాని చుట్టూ కళ్ళు మిరుమిట్లు గొలిపే అనేక భవనాలు ఉన్నాయి. ఇటువంటి సంపన్న నగరంలోని అల్నాసా అనే ప్రతిష్టాత్మకమైన ప్రాంతంలో కనువిందు చేసే ఒక భారీ రాజభవనముంది. ఆ ఇంటిని చూస్తే సాక్షాత్తు స్వర్గమే దిగ వచ్చిందేమో అన్నంత అందంగా ఉండేది. ఆ ఐషారామి భవనపు యజమానే షేక్ మాలిక్ అల్కాసి. ఇతను దుబాయ్ నగరంలో అత్యంత ప్రసిద్ధ ఆయిల్ వ్యాపారి. ఇతనికి డబ్బు మరియు ఐశ్వర్యానికి లెక్కేలేదు. వీరి భవనంలో రాత్రింబవళ్లు పనిచేయడానికి పదుల సంఖ్యలో పనివాళ్లు ఉండేవారు. అటువంటివారి మధ్యలో మన భారతదేశం నుండి బతుకు తెరువు కోసం వెళ్లిన ఒక అమాయకపు మరియు నిజాయితీ గల కుర్రాడు ఆదిత్య కూడా ఒకడు. ఆదిత్య అసలు ఉత్తర భారతదేశంలోని ఒక చిన్న గ్రామానికి చెందినవాడు, పేదరికంలో మగ్గనవాడు. ఆదిత్య ఊరిలో రోహిత్ అనే అతని ప్రాణస్నేహితుడు ఉండేవాడు. రోహిత్ మొదటినుండి షేక్ మాలిక్ ఇంట్లో నమ్మకమైన పనివాడిగా ఉండేవాడు. కాని రోహిత్కు ఉన్నట్టుండి అనారోగ్యం చేసింది. డాక్టర్లు అతనికి విశ్రాంతి కావాలి, ఊరికి వెళ్ళు అని సలహా ఇచ్చారు. రోహిత్కు పని వదలాలని లేకపోయినా ఆరోగ్యం దృష్ట్యా తప్పనిసరి పరిస్థితుల్లో ఊరికి రావాల్సి వచ్చింది. ఊరికి వచ్చిన రోహిత్ తన స్నేహితుడు ఆదిత్య కష్టాన్ని చూశాడు. ఆదిత్య తండ్రి చనిపోయారు, తల్లి అనారోగ్యంతో బాధపడుతోంది మరియు చెల్లి పెళ్లి చేయాల్సిన బాధ్యత ఆదిత్య భుజాలమీద ఉంది. ఆదిత్య పరిస్థితిని చూసిన రోహిత్ తన బదులుగా ఆదిత్యను దుబాయ్కి పంపించాలని నిర్ణయించుకున్నాడు. రోహిత్ షేక్ మాలిక్కు ఫోన్ చేసి, సాబ్, నా బదులుగా నా స్నేహితుడు ఆదిత్య వస్తాడు. అతను నాకంటే నమ్మకస్తుడు మరియు నిజాయితీ గల కుర్రాడు. అలాగే చాలా కష్టాల్లో ఉన్నాడు అని సిఫార్సు చేశాడు. ఇలా ఆదిత్య 7 సముద్రాలు దాటి ఆ ఎడారి దేశానికి వెళ్లాడు. ఆదిత్య స్వభావం ఎటువంటిది అంటే అతనిది పనియే దైవం అనే తత్వం. ఒళ్ళు దాచుకోకుండా కష్టపడేవాడే తప్ప యజమాని సంపద కోసమో భవనంలోని విలాసవంతమైన వస్తువుల కోసమో ఎప్పుడూ ఆశపడేవాడు కాదు. షేక్ మాలిక్ భవనంలో ఆదిత్య దినచర్య ఉదయం సూర్యుడు ఉదయించకముందే మొదలయ్యేది. తోట పనులు చేయడం, యజమాని ఆఫీస్కు ఫైళ్లను చేరవేయడం మరియు యజమానురాలు చెప్పే చిన్న చిన్న పనులను చేయడమే అతని పనిగా ఉండేది. గడిచిన 6 నెలల్లో అతని నిబద్ధత మరియు నిజాయితీని మెచ్చిన షేక్ మాలిక్ అతనికి భవనం లోపలి బాధ్యతలను కూడా అప్పగించారు. ఆదిత్య భవనంలోని ప్రతి మూలను శుభ్రంగా ఉంచేవాడు. కాని ఆ భవనంలో అన్ని పైకి కనిపించినంత అందంగా లేవు. బయట స్వర్గంలా కనిపించినా లోపల చెప్పలేనంత శూన్యం ఆవరించి ఉండేది. దానికి కారణం షేక్ మాలిక్ ధర్మపత్ని సుహైలా అల్కాసి.
సుహైలా అద్భుతమైన సౌందర్యరాశి. ఆమె చూడటానికి రాకుమారిలా ఉన్నా కూడా ఆమె జీవితంలో సంతోషం అనేదే లేదు. ఒంటినిండా వేసుకోవడానికి వజ్రాల ఆభరణాలు ఉన్నాయి, తిరగడానికి ఖరీదైన కార్లు ఉన్నాయి. కాని ఆమె ముఖంలో చిరునవ్వు అనేది మాయమై ఏళ్లు గడిచిపోయాయి. ఎందుకంటే ఆమె భర్త షేక్ మాలిక్కు బిజినెస్ మీద వ్యామోహం ఎక్కువగా ఉండేది. అతను డబ్బు సంపాదించే వేటలో భార్యను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. షేక్ మాలిక్ ఉదయం లేస్తే మీటింగ్ అని వెళ్లిపోయేవారు. రాత్రి వచ్చేసరికి అర్ధరాత్రి దాటేది. సుహైలాతో మాట్లాడటానికి అతనికి సమయమే ఉండేది కాదు. అతను తన భార్య వైపు దృష్టి పెట్టకుండా ఎప్పుడూ పనిలోనే మునిగిపోయి ఉండేవారు. సుహైలాకు ఆ పెద్ద భవనం ఒక బంగారు పంజరంలా అనిపించేది. ఆమె మనసులోని బాధను చెప్పుకోవడానికి అక్కడ దగ్గరివాళ్లు ఎవరూ లేరు. ఆమె రోజంతా కిటికీ దగ్గర కూర్చుని బయట ప్రపంచాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకునేది. ఆమె మూగవేదనను ఆ ఇంట్లో అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి అంటే అది ఆదిత్య మాత్రమే. ఆదిత్య పని చేసేటప్పుడు అప్పుడప్పుడు సుహైలా కళ్ళు తుడుచుకోవడం చూసేవాడు. పాపం ఇంత పెద్ద ఇంట్లో ఉన్నా మేడంకు ప్రశాంతత లేదు కదా అని ఆదిత్య జాలిపడేవాడు. ఇలా ఉండగా ఒకరోజు షేక్ మాలిక్ అర్జెంట్గా లండన్కు బిజినెస్ ట్రిప్ వెళ్లాల్సి వచ్చింది. అతను వెళ్లేటప్పుడు ఆదిత్యను పిలిచి, ఆది, నేను 3 రోజులపాటు ఊర్లో ఉండను. ఈ 3 రోజులు మేడం బాధ్యత నీది. వారికి భోజనం, టిఫిన్ సమయానికి ఇవ్వు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి వెళ్లారు. యజమాని వెళ్లిన తర్వాత ఆ పెద్ద ఇంట్లో నిశ్శబ్దం ఆవరించింది. ఆదిత్య తన పనిలో తాను రోజంతా మునిగిపోయాడు. ఆ రోజు యథావిధిగా గడిచింది. మరుసటి రోజు రాత్రి అవుతుండగా సుహైలాకు విపరీతమైన తలనొప్పి మరియు గుండెదడ ఎక్కువైంది. అది శారీరక అనారోగ్యం కంటే ఎక్కువగా మానసిక ఒత్తిడి వల్ల వచ్చిన సమస్య. ఆమెకు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా అనిపించింది. ఆమె వణుకుతున్న చేతులతో ఇంటర్కాం ఫోన్ తీసుకుని ఆదిత్యకు కాల్చేసింది. ఆదిత్య అప్పుడే ఇంటి పనులన్నీ ముగించుకుని తన గదిలో పడుకోవడానికి సిద్ధమయ్యాడు. ఫోన్ రింగ్ అయిన వెంటనే ఎత్తాడు. అవతలి వైపు నుండి సుహైలా ఏడుస్తున్న గొంతు వినిపించింది. ఆది, దయచేసి నా గదికి త్వరగా రా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పింది. ఆదిత్య కంగారు పడ్డాడు. ఆదిత్య పరుగెత్తుకుంటూ సుహైలా గది దగ్గరకు వెళ్లాడు. తలుపు తెరిచే ఉంది. సుహైలా సోఫామీద కూర్చుని గట్టిగా ఏడుస్తోంది. ఆదిత్య తలుపు బయటే నిలబడి, మేడం ఏమైంది? డాక్టర్కు ఫోన్ చేయమంటారా లేదా ఆసుపత్రికి వెళ్దామా అని అడిగాడు. సుహైలా కన్నీళ్లు తుడుచుకుంటూ, వద్దు ఆది, డాక్టర్ వచ్చి మందులు ఇవ్వొచ్చు. కాని నా మనసు ఆవేదనకు ఎవరు మందు వేస్తారు? దయచేసి లోపలికి రా, నాకు కొంచెం వేడి నీళ్లు ఇవ్వు అని అడిగింది. ఆదిత్య సంకోచంతోనే లోపలికి వెళ్లాడు. వేడి నీళ్లను కాచి గ్లాస్లో పోసి మేడంకు ఇచ్చాడు.
సుహైలా నీళ్లు తాగిన తర్వాత ఆదిత్యను చూసి, అది నువ్వు వెళ్ళొద్దు, దయచేసి కాసేపు ఇక్కడే ఉండు. నాకు ఈ ఇంటి గోడలను చూస్తే తల పగలిపోయేలా ఉంది. ఎవరైనా మనుషులు నా పక్కన ఉంటే చాలు అనిపిస్తోంది అని చెప్పింది. ఆదిత్యకు ఆమె క్లిష్ట పరిస్థితి అర్థమైంది. ఒక పనివాడిగా యజమానురాలి గదిలో ఉండటం తప్పు అని అతనికి తెలుసు. కాని ఒక నిస్సహాయురాలైన ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకోవడం చూసి అతనిలో ఉన్న మానవత్వం మేల్కొంది. అతను తలుపు దగ్గర నేలమీద కూర్చున్నాడు. మేడం, నేను ఇక్కడే ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని ఓదార్చాడు. ఆ రాత్రి జరిగిన సంభాషణ వారిద్దరి జీవితాలనే మార్చేసింది. సుహైలా తన మనసులో ఉన్న బాధనంతా ఆదిత్యకు చెప్పుకుంది. ఆది, నేను ఈ నరకంలోకి ఎలా వచ్చానో నీకు తెలుసా? నా అక్క ఆయేషాను మొదట మాలిక్కి ఇచ్చి పెళ్లి చేశారు. నా అక్క చాలా మంచిది. కాని పెళ్లైన 2 ఏళ్లకే ఆమెకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఎంత చికిత్స చేయించినా ఆమె బ్రతకలేదు. ఆమె చనిపోయిన తర్వాత మా కుటుంబ సభ్యులు మరియు మాలిక్ బలవంతం చేసి నన్ను పెళ్లి చేసుకున్నారు. నాకు ఈ పెళ్లి ఇష్టంలేదు. నేను చదువుకోవాలి, స్వతంత్రంగా ఉండాలి అని కలలు కన్నాను. కాని నా కలలు ముక్కలయ్యాయి. మాలిక్ పట్టుబట్టి నన్ను పెళ్లి చేసుకున్నారు. అప్పటినుండి ఇప్పటివరకు నా శరీరం మాత్రమే నా భర్త మాలిక్తో ఉంది తప్ప నా మనసులో వారు లేరు. వారు నన్ను ప్రేమించడం కంటే ఎక్కువగా ఒక వస్తువులా చూస్తారు. నాకు ఈ బంగారు పంజరం విసుగు పుట్టించింది అని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆదిత్య ఒక ఓర్పుగల వినేవాడిలా ఆమె మాటలన్నీ విన్నాడు. అతను మధ్యలో, మేడం, జీవితంలో కష్టసుఖాలు రెండూ ఉంటాయి. మీరు చింతించకండి, యజమాని మనసు మారుతుంది. ఏదో ఒకరోజు వారు మీకు స్వేచ్ఛను ఇస్తారు అని ధైర్యం చెప్పాడు. ఆదిత్య చెప్పిన ఈ మాటలు సుహైలాకు సంజీవనిలా పనిచేశాయి. ఇన్ని సంవత్సరాలలో నా బాధకు స్పందించిన మొదటి వ్యక్తి ఇతనే అని ఆమెకు అనిపించింది. ఆమె మనసులోని భారం తగ్గా ఆమె కొద్దిసేపటి తర్వాత నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయాక ఆదిత్య అక్కడి నుండి లేచి తన గదికి వెళ్లాడు. మరుసటి రోజు ఉదయం ఒక అద్భుతమే జరిగింది. సంవత్సరాలుగా నవ్వడమే మర్చిపోయిన సుహైలా ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కనిపించింది. ఆమె వంటగదికి వచ్చి స్వయంగా కాఫీ చేసింది. ఆదిత్య తోటలో పనిచేస్తున్నప్పుడు అతనిని పిలిచి మాట్లాడింది. అది నిన్న రాత్రి నువ్వు లేకపోతే నేను చచ్చేదాన్ని. నువ్వు నాకు ఒక తమ్ముడిలా ధైర్యం చెప్పావు, నీకు ధన్యవాదాలు అని చెప్పింది. ఆదిత్య చేతులు జోడించి, మేడం, ఇది నా బాధ్యత. మీరు ఇలా నవ్వుతూ ఉంటే అంతే చాలు అని చెప్పాడు. తర్వాతి 2 రోజులపాటు ఆ ఇంటి వాతావరణమే మారిపోయింది. సుహైలా ఆదిత్యతో పాటు తోటలో తిరిగేది, పూల మొక్కలకు నీళ్లు పోసేది. ఆదిత్య ఆమెకు తన ఊరి కథలు చెప్పేవాడు. సుహైలా సమయానికి భోజనం చేసేది. ఇది చూసి ఇంట్లోని మిగతా పనివాళ్లకు కూడా ఆశ్చర్యం కలిగింది. కాని ఎవరికీ దీని వెనుక ఉన్న నిజం తెలియదు. మూడవ రోజు షేక్ మాలిక్ లండన్ నుండి తిరిగి వచ్చాడు. అతను కారు దిగి ఇంటికి రాగానే అతనికి ఆశ్చర్యం ఎదురైంది. హాల్లో సుహైలా కూర్చుని టీవీ చూస్తూ నవ్వుతోంది. మాలిక్ దీన్ని చూసి షాక్ అయ్యాడు.
ఇన్ని సంవత్సరాలు నేను ఎంత ఖరీదైన బహుమతులు ఇచ్చినా నవ్వని ఈమె ఈరోజు ఇంత సంతోషంగా ఎలా ఉంది అని ఆలోచించాడు. అతను నేరుగా వచ్చి సుహైలా ఎలా ఉన్నావు అని అడిగాడు. సుహైలా నవ్వుతూ నేను బాగున్నాను అని చెప్పింది. మాలిక్కు ఇది సహించడం సాధ్యం కాలేదు. ఎప్పుడూ తన గదిలోనే ఉండే ఆమె ఇప్పుడు ఉత్సాహంగా ఉండటం చూసి అతనికి అనుమానం వచ్చింది. అతను లండన్ నుండి వచ్చిన తర్వాత ఇంటి తీరుతెన్నులు పూర్తిగా మారిపోయి సుహైలా ప్రవర్తనలో ఒక పెద్ద మార్పు కనిపించింది. ఆమె ఇప్పుడు షేక్ మాలిక్ కంటే ఎక్కువగా ఆదిత్యను చూస్తోంది. ఆదిత్య తోటలో పనిచేస్తున్నప్పుడు ఆమె బాల్కనీలో నిలబడి అతనివైపే చూసేది. షేక్ మాలిక్ లేని సమయం చూసి, అది నా రూమ్ ఫ్యాన్ పని చేయడం లేదురా, లేదా బాత్రూంలో కుళాయి రిపేర్ ఉంది అని చిన్న చిన్న సాకులు చెప్పి అతనిని తన గదికి పిలిచేది. ఆదిత్య వెళ్ళినప్పుడు తలుపు సగం మూసి ఉండేది. లోపలి నుండి వారి నవ్వులు మరియు మాటలు వినిపించేవి. సుహైలా ఆదిత్యతో మాట్లాడేటప్పుడు ఆమె కళ్లలో ఒక కొత్త మెరుపు కనిపించేది. ఆమె ఆదిత్య గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకునేది. అది భోజనమయ్యిందా, నీకు ఏమిష్టమని అడిగేది. కాని ఆదిత్య చాలా జాగ్రత్తగా ఉండేవాడు. షేక్ మాలిక్ ఇంట్లో ఉన్నప్పుడు అతను సుహైలా వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. తలదించుకుని జీ సాబ్, జీ సాబ్ అంటూ తన పని చేసుకునేవాడు. కాని షేక్ మాలిక్ బయటికి వెళ్లిన వెంటనే ఆదిత్య మరియు సుహైలా కలిసి కూర్చుని కాఫీ తాగేవారు, గంటల తరబడి మాట్లాడుకునేవారు. ఇవన్నీ షేక్ మాలిక్ ఇంట్లో అమర్చిన రహస్య సిసిటివి కెమెరాలలో చూసేవాడు. అంతేకాకుండా ఇంట్లోని పాత పనిమనిషి హసీనా షేక్ మాలిక్ దగ్గర చాడీలు చెప్పింది. సాబ్, మీరు ఇంట్లో లేనప్పుడు ఆ కొత్త కుర్రాడు ఆది ఎప్పుడూ మేడం రూంలోనే ఉంటాడు. మేడం కూడా అతనికి చాలా చనువు ఇచ్చారు. ఇది మంచిది కాదు అని చెప్పింది. ఇది వినగానే షేక్ మాలిక్ రక్తం మరిగిపోయింది. అతని అనుమానం ఇప్పుడు బలపడింది. నా భార్య ఆ సాధారణ పనివాడికోసం నన్ను నిర్లక్ష్యం చేస్తోంది అంటే వారిద్దరి మధ్య ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. ఆది నా నమ్మకానికి ద్రోహం చేశాడు అని మాలిక్ కోపంతో రగిలిపోయాడు. కాని షేక్ మాలిక్ చాలా తెలివైనవాడు. అతను తన కోపాన్ని బయటకి చూపించలేదు. అతను మనసులోనే ఒక ప్లాన్ వేశాడు. నేను వీరిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. ఇప్పుడు అడిగితే వీరు తప్పించుకుంటారు. సాక్ష్యాలతో సహా పట్టుకుని ఆదిత్యను జైలుకు పంపించాలి. అతను తన దేశానికి తిరిగి వెళ్లకుండా ఇక్కడే జైల్లో మగ్గిపోయేలా చేయాలి అని ఎదురుచూస్తున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు మధ్యాహ్నం షేక్ మాలిక్ మరియు ఆదిత్య హాల్లో ఉన్నారు. ఉన్నట్టుండి సుహైలా మెట్లు దిగుతుండగా కళ్ళు తిరిగి కింద పడింది. అమ్మా అని అరుస్తూ కుప్పకూలిపోయింది. షేక్ మాలిక్ మరియు ఆదిత్య పరుగెత్తుకుంటూ వెళ్లారు. ఆదిత్య దూరం జరిగా నిలబడ్డాడు. షేక్ మాలిక్ ఆమెను ఎత్తుకుని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లాడు.
ఆస్పత్రిలో డాక్టర్ సుహైలాను పరీక్షించారు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటకు వచ్చి, మిస్టర్ మాలిక్, మీకు శుభవార్త. మీ భార్య గర్భవతి. ఆమె 3 నెలల గర్భిణి అని చెప్పారు. ఈ మాట విని ఆనందపడాల్సిన షేక్ మాలిక్కు ఆకాశమే తలమీద పడినట్లయింది. షాక్తో అతను రాయిలా మారిపోయాడు. ఎందుకంటే అతనికి ఆసుపత్రివారి ఒక రిపోర్ట్ ప్రకారం పిల్లలు పుట్టే అవకాశమే లేదు. ఇలా ఉండగా సుహైలా గర్భవతి కావడం ఎలా సాధ్యం? అతని మనసులో ఆదిత్య మరియు సుహైలా ఉన్న సిసిటివి దృశ్యాలు, వారి నవ్వులు, వారి మాటలు మెరుపులా కదిలాయి. ఇది ఆ పనివాడి పాపపు బిడ్డ అని షేక్ మాలిక్ నిర్ధారించుకున్నాడు. తర్వాత షేక్ మాలిక్ ఆసుపత్రి నుండి సుహైలాను డిశ్చార్జ్ చేయించుకుని ఇంటికి తీసుకువచ్చాడు. ఇంటికి వచ్చేసరికి ఆదిత్య హాల్లో నిలబడి ఉన్నాడు. మిగతా పనివాళ్లను బయటకు వెళ్లమని చెప్పి షేక్ మాలిక్ ఇంటి తలుపులు మూసేశాడు. షేక్ మాలిక్ సుహైలా జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ, ఎవరి పాపపు పిండమిది? ఆస్పత్రిలో డాక్టర్ చెప్పింది నిజమేనా అని గర్జించాడు. సుహైలా ఏడుస్తూ, ఇది మీ బిడ్డే, దేవుడు మనకు కరుణించాడు అని చెప్పింది. అప్పుడు షేక్ మాలిక్ ఆదిత్య వైపు తిరిగి అతని కాలర్ పట్టుకుని చెంపమీద కొట్టాడు. నా ఇంటి అన్నం తిని నాకే ద్రోహం చేస్తావా అని ఇష్టం వచ్చినట్లు కొట్టడం మొదలుపెట్టాడు. ఆదిత్య ఏడుస్తూ, సాబ్, నేను తప్పు చేయలేదు. నేను మేడంగారిని నా సొంత అక్కలా భావించాను. నామీద అనుమాన పడకండి అని చెప్పాడు. సుహైలా కూడా అడ్డువచ్చి, ఆదిని ముట్టుకోవద్దు, ఇతను అమాయకుడు. నా కడుపులో ఉన్నది మీ బిడ్డే, ఇది మీ రక్తమే అని అరిచింది. అప్పుడు షేక్ మాలిక్ తన కబోర్డ్ నుండి ఒక మెడికల్ ఫైల్ను తెచ్చి సుహైలా ముఖంమీద విసిరాడు. ఇది నా మెడికల్ రిపోర్ట్. నాకు పిల్లలే పుట్టరని డాక్టర్ రాసిచ్చారు. ఇలా ఉన్నప్పుడు నువ్వు గర్భవతి ఎలా అయ్యావు? ఈ పనివాడితో కలిసి నా పరువు తీశావు. ఇతనే ఈ బిడ్డకు తండ్రి అని తిడుతూ బెల్ట్తో ఇద్దరిని కొట్టాడు. సుహైలా మరియు ఆదిత్య ఎంత బతిమాలినా అతను వినలేదు. షేక్ మాలిక్ వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చి ఆదిత్య మరియు సుహైలాను అరెస్ట్ చేశారు. వీరిద్దరూ నాకు మోసం చేశారు, వీరి మధ్య అక్రమ సంబంధముంది అని ఫిర్యాదు ఇచ్చారు. దుబాయ్ చట్టం ప్రకారం వివాహేతర సంబంధం ఒక పెద్ద నేరం. ఈ కారణంగా ఆదిత్య మరియు సుహైలాను జైలులో పెట్టారు. 15 రోజుల తర్వాత వారిని న్యాయస్థానంలో హాజరుపరిచారు. కోర్ట్ హాల్ కిటకిటలాడుతోంది. సుహైలా మరియు ఆదిత్య బోనులో నిలబడి ఉన్నారు. ఆదిత్య భయంతో వణికిపోతున్నాడు. సుహైలా తలదించుకుని నిలబడింది. న్యాయమూర్తి విచారణ ప్రారంభించారు. షేక్ మాలిక్ తన లాయర్ ద్వారా వాదన వినిపించాడు. నా భవనంలో పనిచేసే ఈ భారతీయ కుర్రాడు నా భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దీనికి సాక్ష్యంగా నా ఇంటి సిసిటివి దృశ్యాలు ఉన్నాయి అని పెన్ డ్రైవ్ ఇచ్చారు. న్యాయమూర్తి ఆ దృశ్యాలను పెద్ద స్క్రీన్ మీద పరిశీలించారు.
అందులో ఆదిత్య మరియు సుహైలా మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, కలిసి కాఫీ తాగడం ఉందే తప్ప ఎక్కడా ఎలాంటి అసభ్యకరమైన లేదా ఇబ్బందికరమైన దృశ్యాలు లేవు. న్యాయమూర్తి షేక్ మాలిక్ వైపు తిరిగి, మిస్టర్ మాలిక్, ఈ వీడియోలలో వీరు మాట్లాడుకుంటున్నారు అంతే. దీన్ని అక్రమ సంబంధమని అనడం సాధ్యం కాదు. మీ దగ్గర వేరే ఏదైనా బలమైన సాక్ష్యముందా అని అడిగారు. అప్పుడు షేక్ మాలిక్ తన ట్రంప్ కార్డ్ ఉపయోగించాడు. ఆ మెడికల్ రిపోర్ట్ను న్యాయస్థానానికి సమర్పించాడు. Your honour, ఈ రిపోర్ట్ చూడండి. నాకు పిల్లలు పుట్టే శక్తి లేదని వైద్యులు ధృవీకరించారు. కాని నా భార్య ఇప్పుడు గర్భవతి. అలాంటప్పుడు ఈ బిడ్డ ఎవరిది? ఖచ్చితంగా ఈ ఆదిత్యదే అని వాదించాడు. న్యాయమూర్తి ఆ రిపోర్ట్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఆసుపత్రి వైద్యులను కూడా పిలిపించి విచారణ జరిపారు. అప్పుడు ఒక షాకింగ్ నిజం బయటపడింది. ఆ రిపోర్ట్ మాలిక్ అల్ కాసిది కాదు. ఆసుపత్రిలో పేర్లు తారుమారై మాలిక్ అల్ కాసిర్ అనే మరొక రోగ రిపోర్ట్ వీరి చేతికి చేరింది. ఆ రోగికి పిల్లలు పుట్టే శక్తి లేదు. కాని షేక్ మాలిక్ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. న్యాయమూర్తి మిస్టర్ మాలిక్, ఈ రిపోర్ట్ మీది కాదు. ఇది ఆసుపత్రి సిబ్బంది తప్పిదం వల్ల తారుమారైంది. వైద్య పరీక్షల ప్రకారం మీరు తండ్రి కావడానికి పూర్తిగా అర్హులు. సుహైలా కడుపులో ఉన్నది మీ బిడ్డే అని చెప్పారు. ఈ నిజం వినగానే షేక్ మాలిక్కు తల తిరిగినట్లయింది. నేను ఎంత తప్పు చేశాను? ఒక తప్పుడు రిపోర్ట్ వల్ల నా సొంత భార్యను మరియు ఒక నిజాయితీ గల పనివాడిని అనుమానించానే అని పశ్చాత్తాపపడ్డారు. కోర్ట్ హాల్లో ఉన్న జనాలందరూ షేక్ మాలిక్ను చీత్కరించారు. న్యాయమూర్తి గంభీరంగా, మాలిక్, మీరు కేవలం అనుమానంతో న్యాయస్థానం సమయాన్ని వృధా చేశారు. అంతేకాకుండా మీ భార్య మరియు ఒక అమాయక సేవకుడిని చారిత్రక వధ చేసి వారిని జైలుకు పంపించారు. దీనికి పరిహారంగా మీరు ఆదిత్యకు మరియు సుహైలాకు క్షమాపణ చెప్పాలి మరియు న్యాయస్థానానికి భారీ జరిమానా కట్టాలి అని ఆదేశించారు. కోర్టు విచారణ ముగిసిన తర్వాత షేక్ మాలిక్ ఆదిత్య దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగాడు. కాని ఆదిత్య మళ్లీ షేక్ ఇంట్లో పనిచేయడానికి సిద్ధంగా లేడు. అతను భారతదేశానికి తిరిగి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. షేక్ అతనిని ఆపి, నీకు జీతం పెంచుతాను, నా ఇంట్లో పనిని కొనసాగించు అని అడిగాడు. సుహైలా కూడా ఆది వెళ్ళొద్దు, నువ్వు మా ఇంటి సభ్యుడిలాంటివాడివి అని రిక్వెస్ట్ చేసింది. కాని ఆదిత్య మనసు ముక్కలైపోయింది. అతను చేతులు జోడించి, వద్దు సాబ్, వద్దు మేడం. నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడ జరిగిన సంఘటన నన్ను వణికించింది. నన్ను నమ్ముకుని ఊరిలో నా వయసైన తల్లి మరియు చెల్లి ఉన్నారు. ఇక్కడ నాకేదైనా అయితే వాళ్లు ఖచ్చితంగా బ్రతకరు. నాకు డబ్బు కంటే ప్రశాంతత మరియు ప్రాణం ముఖ్యం. నేను నా దేశానికి వెళ్తాను అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ తన లగేజ్ తీసుకుని విమానం ఎక్కాడు.
భారతదేశానికి వచ్చి తన ఊరి ఇంటికి చేరిన ఆదిత్యను చూసి అతని తల్లి కంగారుపడింది. ఏమైంది బిడ్డా, ముఖం వాడిపోయింది అని అడిగింది. ఆదిత్య తల్లి ఒడిలో తలపెట్టుకుని దుబాయ్లో జరిగిన అన్ని సంఘటనలను, తాను పడ్డ కష్టం, అనుభవించిన అవమానం మరియు జైలు శిక్ష గురించి చెప్పి వెక్కి వెక్కి ఏడ్చాడు. తల్లి కొడుకును ఓదార్చి, పర్వాలేదు బిడ్డా, ప్రాణాలతో వచ్చావు కదా, అంతే చాలు. ఇక్కడే ఏదైనా కూలి పని చేసుకుని బతుకుదాం. మనకు ఆ శ్రీమంతుల జీవితం వద్దు అని ధైర్యం చెప్పింది. ఆదిత్య ఊర్లోనే చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టాడు. కాని అతని మనసు నుండి ఆ సంఘటన చెరిగిపోలేదు. ఇలా 6 నెలలు గడిచాయి. ఒకరోజు ఆదిత్య చెల్లికి ఒక మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగి, మంచి కుటుంబం. కాని పెళ్లి చేయడానికి ఆదిత్య దగ్గర చిల్లిగవ్వలేదు. అతను దుబాయ్లో పనిచేసింది కేవలం 6 నెలలు మాత్రమే. వచ్చిన జీతాన్ని అంతా అమ్మ మందులకు మరియు ఇంటి ఖర్చులకు పంపించాడు. మిగిలిన డబ్బును ఊరికి వచ్చేటప్పుడు తెద్దామనుకున్నాడు. కాని గొడవలో జీతాన్ని అడగకుండా ఖాళీ చేతులతో వచ్చాడు. ఆదిత్య డబ్బుకోసం ఊరివాళ్ల దగ్గర, స్నేహితుల దగ్గర అడిగాడు. కాని ఎవరూ సహాయం చేయలేదు. పెళ్లి ఆగపోయే దశకు వచ్చింది. ఆదిత్య తలమీద చేయి వేసుకుని కూర్చున్నప్పుడు ఆ సమయంలో అతని ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో 50 లక్షల రూపాయలు అతని బ్యాంక్ ఖాతాకు జమ అయినట్లు ఉంది. ఆదిత్య దాన్ని చూసి ఆనందపడేలోపే అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఆదిత్య ఫోన్ రిసీవ్ చేసిన వెంటనే అవతలి వైపు నుండి సుహైలా గొంతు వినిపించింది. హలో ఆది, ఎలా ఉన్నావు? నన్ను మర్చిపోయావా అన్నారు. ఆదిత్య ఆశ్చర్యంతో, మేడం మీరా ఈ డబ్బు అని తడబడ్డాడు. సుహైలా నవ్వుతూ, డబ్బుకోసం నువ్వు ఎవరి దగ్గరో చేయి చాచాల్సిన అవసరం ఏముంది? మాకొక ఫోన్ చేసి ఉంటే మేము పంపించేవాళ్లం కదా. నువ్వు నా తమ్ముడిలాంటివాడివి అని చెప్పింది. ఆదిత్య, నేను డబ్బుకోసం కష్టపడుతున్నానని మీకు ఎలా తెలుసు మేడం అని అడిగాడు. అప్పుడు సుహైలా నీ స్నేహితుడు రోహిత్ నీ చెల్లి పెళ్లి విషయం మరియు నీ కష్టం గురించి చెప్పాడు. సాబ్కు తమ తప్పు తాలూకు పశ్చాత్తాపం ఇంకా బాధిస్తోంది. దానికి ప్రాయశ్చిత్తంగా మరియు నీ నిజాయితీకి బహుమతిగా ఈ డబ్బు పంపించారు అని చెప్పింది. ఆదిత్య కళ్లలో ఆనందభాష్పాలు రాలాయి. చివరకు ఆదిత్య చెల్లి పెళ్లి ఊరంతా ఆశ్చర్యపోయేలా అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి షేక్ మాలిక్ మరియు సుహైలా దుబాయ్ నుండి వచ్చి వధూవరులను ఆశీర్వదించారు. షేక్ మాలిక్ ఆదిత్యను కౌగిలించుకుని మరొకసారి క్షమాపణ అడిగారు. ఆ తర్వాత ఆదిత్య మిగిలిన డబ్బుతో తన ఊర్లోనే కొంచెం పొలం కొన్నాడు. ఒక పెద్ద కోళ్ల ఫారం మరియు పాడి పరిశ్రమ మొదలుపెట్టాడు. అతను ఇప్పుడు ఎవరితోడు లేకుండా ప్రశాంతంగా తన తల్లి మరియు కుటుంబంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు. ఫ్రెండ్స్, అనుమానం అనేది మనిషిని గుడ్డివాడిని చేస్తే, నమ్మకం మరియు క్షమ మనిషిని దేవుడిని చేస్తాయి. మనం ఎంత కష్టంలో ఉన్నా మన నీతిని మరియు నిజాయితీని వదలకూడదు. అప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి చేయి అందిస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అని కోరుకుంటూ వందనాలు.